Nagabhushanam గారు, కమిషనర్ ఆర్డి ఆఫీస్.
నేను Nagabhushanam, deputy executive engineer, commissioner R D ఆఫీస్లో పనిచేస్తున్నా, Himayat Nagar. Ninety four ninety ఎయిట్లో నేను సర్కిల్ ఆఫీస్ నల్గొండలో జేఈగా పనిచేసిన ఉంటేనే ఇప్పుడు గౌరవనీయులు మన సురేష్ చంద్రారెడ్డి గారు భువనగిరిలో పనిచేసినారు. ఓ ఉన్నతాధికారుల నుంచి వారు మంచి పేరు తెచ్చుకున్నట్టు నేను అప్పట్లో బాగా విన్నా. స్పీడ్ ఆఫ్ the work కానీ క్వాలిటీ వర్క్ కానీ మంచి పేరు తెచ్చుకున్నారు. మరి సారు శేష జీవితం కూడా మంచిగా దేవుడి దయ వల్ల మంచిగా నడవాలని కోరుకుంటూ.
సత్యప్రసాద్ గారు మాట్లాడతారు.
సురేష్ చంద్రారెడ్డి గారి పదవీ విరమణ చేస్తున్న శుభ సందర్భంగా సార్తో నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాను. సారు హయతనగర్ డిప్యూటీగా ఉన్నప్పుడు నేను డివిజన్ ఆఫీస్లో జేఈగా ఉన్నాను. తర్వాత నేను అబ్దుల్లాపూర్ మెట్ డీఈగా ఉన్నప్పుడు సార్తో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ చెప్తాను. ఇంతకుముందు సుభాష్ చెప్పినట్టు సూర్యుడు చంద్రుడు అనే మాటలో ఒక మాట కూడా ఉంటుంది. అది సార్ యొక్క పర్సుయేషన్ ఎలా ఉంటుందంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మేము ఈ ఆఫీస్లో ప్రపోజల్ పంపించేటప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ది ప్రపోజల్స్ పోతున్నాయని చెప్పేసి మేము సబ్ డివిజన్ నుంచి మేము పంపించాము, మీరు ఏ ఎక్కడున్నాయని చెప్పేసి ఒక ఫోన్ చేస్తాడు. మళ్ళీ తర్వాత సార్ వచ్చినాయి మీ ప్రపోజల్స్ రిసీవ్ చేసుకున్నాము అని చెప్పి చెప్పిన తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఫోన్ వస్తుంది, మీకు టైప్ అయినాయా ప్రపోజల్స్ అని మొగల్లో ఫోన్ చేస్తాడు. మళ్ళీ దాని తర్వాత వస్తాయి ఈ ప్రపోజల్స్ ఈ గారు సంతకం పెట్టిందా అని వస్తాయి. మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తాడు, సార్ అది అయిపోయింది అంటావు, ఈ ఫైల్ ఎక్కడ వరకు పోయింది అని అంటాడు. కలెక్టర్ ఆఫీస్లో ఉంది సార్ అంటాడు. మళ్ళీ ఒక మళ్ళీ రోజు మళ్ళీ ఫోన్ చేస్తాడు, ఈ ఫైల్ అక్కడ అప్రూవ్ అయిందా లేదంటాడు. మళ్ళీ లేదంటే డైరెక్ట్ కలెక్టర్ సాబ్తో మాట్లాడతాడు అంటాడు, ఎమ్మెల్యే గారితో మాట్లాడిస్తాడు. మళ్ళీ అక్కడ ఆ ఫైల్ అప్రూవ్ వచ్చిన తర్వాత మళ్ళీ కమ్యూనికేట్ అయిందా అని అడుగుతాడు. సార్ ఎప్పుడప్పుడే వాట్సాప్లో పెట్టేస్తాం సార్, పంపిస్తున్నాం అని చెప్తాను. ఆ తర్వాత మళ్ళీ అడుగుతాడు, సార్ ఈ ప్రపోజల్స్ పోయినా వచ్చిన తర్వాత డైరెక్ట్ మళ్ళీ టెక్నికల్ శాంక్షన్ నుంచి మళ్ళీ పరిశీలి చేస్తూ ఉంటాడు. మీ ఆఫీస్కి ఎస్టిమేట్ ముట్టిందా, టెక్నికల్ శాంక్షన్ ఇచ్చిరా. ఆ తర్వాత మళ్ళీ ఫోన్ వస్తా అంటే ఎంత కంటిన్యూస్గా ఫోన్ చేస్తుంటే పర్సువేషన్ ఏ రకంగా ఉంటుందంటే లాస్ట్కు ఆ వర్క్ బిల్ వచ్చినప్పుడు కూడా అంటే వర్క్ చేసేటప్పుడేమో డైరెక్ట్ మేస్త్రి మాట్లాడతాడు, అక్కడ లేబర్కి మాట్లాడతాడు, అక్కడ ఉన్నటువంటి మే మెటీరియల్ వేసే కాంట్రాక్టర్ కూడా మాట్లాడతాడు, మెటీరియల్ వచ్చిందా లేదనేటువంటి మాట మాట్లాడతాడు. తర్వాత బిల్ సబ్మిట్ చేసినప్పుడు కూడా బిల్లు మా ఆఫీస్కి వచ్చిందా, స్క్రూటినీ అయిందా, కంప్యూటర్లు ఆన్లైన్ చేయించారా, మళ్ళీ పేమెంట్ వచ్చేటప్పుడు ఆ రకంగా పరిశీలి చేసేసి మరి హయతనగర్ సబ్ డివిజన్ను మాత్రం దాదాపుగా సార్ అప్పుడు డిప్యూటీగా ఉన్నప్పుడు ఆ రకంగా ముందంజలు ఉంచి అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎంజీఎన్ఆర్ఎస్లో ఆ మార్చి ఒకటే నెలలో మాకు ఫిబ్రవరిలో శాంక్షన్స్ ఇచ్చేది, మార్చ్ థర్టీ ఫస్ట్ రోజే శాంక్షన్స్ ఇచ్చేది, అదే రోజు బిల్లులు కొట్టాలి. సో అంత లెవెల్ ఆఫ్ పర్సుయేషన్ చేసి అది లేబర్తోనే చేయాలి కాబట్టి ఆ రకంగా ముందే ప్రొక్యూర్మెంట్ చేయించుకుంటూ అక్కడ ప్రపోజల్స్ రాకముందే అక్కడ మెటీరియల్ కలెక్ట్ చేస్తూ అక్కడ ఆ రకమైన పర్సుయేషన్ చేస్తూ అన్ని రకాలుగా ముందంచ ఉంచేవాడు సార్ అక్కడ. తర్వాత డిప్టీ అయిన తర్వాత సార్ ఈగా నేను అక్కడ డిప్టీకి వెళ్ళాను. సార్ ఒకరిని అక్కడ ఏ ప్లేస్లో అయినా వేయాలంటే కూడా రైట్ పర్సన్ చూజ్ చేసుకుంటాడు, వాళ్ళు చేస్తారా లేదని చెప్పి ఆలోచన చేస్తాడు. సార్ సెక్షన్లో నేను రెండు పిఎన్జేసీ రోడ్స్ చేశాను. నేను ఒకటే ఒక సంవత్సరం హయత్నగర్ సబ్ డివిజన్లో చేశాను సార్, సబ్దుల్లాపూర్ మెట్లో. ఒక సంవత్సరం లోపలనే మరి అందరి అధికారులు అందరు ఇక్కడ ఉన్నారు, వారి కోఆపరేషన్స్తోన డైరెక్ట్ మన ఈఎన్సీ గారు గారు ఉన్నారు, వారందరితో సహకారంతోన వన్ ఇయర్ లోపల మాకు ఇచ్చిన టైం లోపల మేము ఇచ్చినటువంటి పిఎన్జేసీ వారిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మరి మీ యొక్క అభిమానం చూరగొన్నాం సార్. మీ యొక్క లెవెల్ ఆఫ్ పర్సుయేషన్, మీ మీ యొక్క మీ సూపర్విజన్ ఆ రకంగా ఉండే కాబట్టి మేము ఆ రకంగా పని చేయగలిగాం. అదే రకంగా కాకుండా మళ్ళీ సార్ సురేష్ రెడ్డి సాబ్తోన మొన్న కూడా నన్ను కొడంగల్కి వెళ్ళాలని చెప్పేసి సార్ కోరుకున్నాడు. సార్ నా ఆరోగ్య రీత్యా కానీ నేను అక్కడ వెళ్ళలేనని చెప్పేసి రిక్వెస్ట్ చేశాను. సార్ దానికి ఒప్పుకుని చాలా ఒక ఐదారు సార్లు ఫోన్ చేశాడు, సార్ నువ్వు వెళ్ళు కొడంగల్కి అని చెప్పి చెప్పాడు. సరే నేను సార్ ఆరోగ్యరీతంగా వెళ్ళలేను సార్, నాకు వయసు సహకరిస్తలేదు, అక్కడ సీఎం గారి కాన్స్టిట్యున్సీ ఇబ్బందిగా ఉంటుంది, నేను చేయలేనని చెప్పేసి సార్తో చెప్పాను. దాని తర్వాత మన ఈఎన్సీ గారికి కూడా చెప్పాము, అది కన్సిడర్ చేయడం జరిగింది. అంటే సార్ యొక్క లెవెల్ ఆఫ్ పర్సన్ అంటే ఒక ఆఫీసర్ కూడా ఆయన యొక్క జ్యూరిడిక్షన్లో ఏఈ లెవెల్ నుంచి డిప్టీ లెవెల్ వరకు, డిప్టీ కూడా కాదు జూనియర్ అసిస్టెంట్స్ కూడా చూసుకుంటాడు సార్. అందరినీ కూడా చూసుకొని ఆ యొక్క సబ్ డివిజన్స్ కానీ ఆ డివిజన్ కానీ ఆ సర్కిల్ కానీ అన్ని రకాల ముందుండేటట్టుగా ఆయన యొక్క లెవెల్ ఆఫ్ పర్సుయేషన్ ఆ రకంగా ఉంటూ రంగారెడ్డి జిల్లానైతేనేది అన్ని రకాలుగా పర్సుయేషన్ చేస్తూ సార్ యొక్క ఆ రకంగా పర్సుయేషన్ ఉంటుండే మరి మన రంగారెడ్డి జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్గా పదోన్నతి పొంది తర్వాత ఈ డయాస్ కింద ఉన్నటువంటి చాలామంది డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ కానీ ఈఎస్ కానీ ఎస్సీస్ కానీ ఇంక్లూడింగ్ సిఈఎన్సీ గారి వీరందరికీ కూడా ప్రమోషన్స్ ఇప్పించినటువంటి మన అభిమాన ఈఎన్సీ గారు సంజీవరావు గారు ఆ లెవెల్ ఆఫ్ పర్సుయేషన్ చేసి గత ప్రభుత్వంలో మన యొక్క అందరికీ ప్రమోషన్ ఇప్పించిన శుభ సందర్భంలో అందరూ ఒకసారి మళ్ళీ సార్కు ఈఎన్సీ గారికి ధన్యవాదాలు తెలపాలని చెప్పి కోరుకుంటున్నాను.